హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. అందరూ కూడా సంక్రాంతి పండుగలు మన ఎలా పండుగలు ఎలా చేసుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. ఇంకా ఇదంతే సంక్రాంతి ముందు రోజు భోగి రోజు అనమాట. భోగి రోజు ముందు రోజు ఏంటనంటే ఇలాగా ముగ్గులు అవి అన్నీ కూడా పెట్టుకుని ఉంటాం. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం మేము. ఇంకా ఇంటి దగ్గర ఏంటంటే అక్క నేను ఇలాగా ముగ్గులు అయితే పెట్టాము. ముగ్గు అనేది ఏ విధంగా ఉంటున్నదో కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా. మనకి నైట్ అయితే ముగ్గు ఒకలా కనిపిస్తుంది, ఇంకా మార్నింగ్ అయితే ఒకలా కనిపిస్తుంది కదండి. మన కలర్స్ అవి అన్నీ కూడా చాలా బాగా కుదిరింది ఇయర్ ముగ్గు అయితే మనకి. అలాగే ఫొటోస్ కూడా పెడుతూ ఉంటానన్నమాట కొన్ని. మన వీడియోస్ అనేవి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అలా వస్తూ ఉంటాయండి. మరి లెంతీగా అయితే ఏమీ పెట్టట్లేదు, కొద్ది కొద్దిగా నేను వీడియోస్ అనేవి లెంతీగా ఒక టెన్ మినిట్స్ నైన్ మినిట్స్ ఇలాగే పెడుతున్నానండి. మరి ఎక్కువగా అయితే ఏం పెట్టట్లేదు. ఇది ఇంకా సంక్రాంతి మార్నింగ్ అనమాట అండి. ఇది అక్కేలాగా ముగ్గు పెడుతున్నట్టు ఇలాగా ఫోటో తీయించుకుంది. తర్వాత నేను కూడా వచ్చి నేను కూడా ఫోటో తీయించుకున్నాను. అవి కూడా నేను మీకు వీడియో ఎండింగ్లో అయితే పెడతానండి. ఇది ఏంటంటే భోగి ముందు రోజు అనమాట. భోగి ముందు రోజు సాయంత్రం అండి. బయటంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసేస్తుంది అక్క. ఇక్కడ ఏంటంటే ఇంకా ముగ్గులు అవి పెడదాం కదా అని చెప్పేసి ఇంకా నీట్గా అంతా ముగ్గు అది ఫస్ట్ అయితే మేము ఫోర్ ఓ క్లాక్ అలాగా ముగ్గు పెట్టేయాలని అనుకున్నాము సాయంత్రము, కానీ అవ్వలేదనమాట. ఇంకా పని వల్ల ఇంకా అలాగా లేట్ అయిపోయింది. అలా కొద్ది కొద్దిగా లేట్ అయిపోయి ఇంకా ఈవినింగ్ సెవెన్ ఇలాగ అయిపోయింది మేము స్టార్ట్ చేసేసరికి. అక్క ఏంటంటే ముగ్గు పెట్టేసేస్తుంది ఎప్పుడూను, నేను దాని మీద ఏంటంటే కలర్స్ అనేవి వేస్తానన్నమాట. తర్వాత అక్క ముగ్గు అంతా అయిపోయిన తర్వాత అవుట్లైన్స్ వేస్తుంది. ఏ ముగ్గు పెడుతున్నాం ఏంటి అనేది ఆల్రెడీ ఆల్రెడీ నేను ఫొటోస్ పెట్టేశాను కాబట్టి మీకు తెలిసిపోయే ఉంటుంది. నేను మామూలుగా కుండ, పాలకుండ, అలాగే చెరుకుగడలు, గాలిపటాలు, ఫ్లవర్స్ అవన్నీ పెట్టేసి నీట్గా ముగ్గు పెట్టాము. సైడ్స్ ఏమో ఇలా మన చుక్కల ముగ్గులు ఉంటాయి కదండి, వాటితో అయితే చుక్కల ముగ్గులు పెట్టామన్నమాట. ముగ్గు అనేది సరిగ్గా అంతగా నేనైతే వేయలేదు, వేస్తానండి మరి అంతగా ఏం కాదనమాట. అక్క నేను బా బాగా వేస్తుంది, నేను కలర్స్ బాగా వేస్తానమాట అక్క కన్నా, అందుకని చెప్పేసి నాకు కలర్స్ వేయడం పెడుతుంది, ఇచ్చేస్తుంది ఎప్పుడు కూడానా. ఇంకో ఇక్కడ చూసారు కదా, ఇంకా ముగ్గు అయితే వేస్తున్నాం అనమాట. ఇక్కడ మా హస్బెండ్ వీడియో తీస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఏ కలర్స్ వేద్దాము ఏంటి అనేది మాట్లాడుకుంటున్నాం. ముందు ఏంటంటే ఏదైనా ముగ్గు పెడదామని అనుకున్నాం అనమాట. చాలాసేపు ఈవినింగ్ కూర్చొని ఏ ముగ్గు పెడదాం అనేది అలా చూసుకున్నాము, కానీ అర్థం కాలేదు. ఇంకా చివరికి ఏంటంటే ఎప్పట్లాగే ప్రతి ఇయర్ కూడా ఒక ఫోర్ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా మామూలుగా పాలకుండ పెట్టేసి పొంగల్ పెట్టేసి చెరుకుగళ్ళు గాలిపటాలు అనేది మేము పెట్టేస్తున్నాం అనమాట.
అదే మనకు అందంగా కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే చూసారు కదా, సూర్యుడు అనమాట. సూర్యుడిని వేస్తున్నాను. అది ఫస్ట్ ఏంటంటే మనకి సూర్యుడు అనేది ఆరెంజ్ అలాగే ఎల్లో కలరు కలర్లో మిక్సింగ్లో మనకి వస్తాయి కదండి. ఆ కలర్లో అయితే నేను వచ్చేటట్టుగా అయితే సూర్యుడిని అయితే పెడుతున్నాను నేను. ఇంకా చూసారు కదా, ఇక్కడ అదే పెడుతున్నాను అనమాట. మొత్తం అంతా అయిన తర్వాత కూడా నేను మీకు వీడియో నీట్గా మంచిగా అయితే చూపిస్తాను చూడండి. చాలా బాగా వచ్చిందనమాట ఈ సంవత్సరం సంక్రాంతి ముగ్గు అనేది. మీ ముగ్గులు ఎలాగ వచ్చినాయి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మన వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, అలాగే మన సబ్స్క్రైబర్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళకి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అలాగే ఈరోజు అయితే నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను, కనుమ కదా, అలాగే కనుమ శుభాకాంక్షలు. ఇంకా మన వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇంకా మనకి దుమ్ముల పండుగ అంటే మెయిన్ నాన్ వెజ్, సంక్రాంతి అని అంటేనే ముక్కల పండుగ అని అంటారు కదా. ఆ పండుగ ఏంటంటే మేము సండే ఇలా చేసుకుంటున్నాం అనమాట. అది వీడియోస్ అన్నీ కూడా నేను మీకు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఉన్న వీడియోస్ అన్నీ కూడా నేను మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇక్కడ ఏంటంటే నెలగంట ముగ్గు ఉంటుంది కదండి. నెలగంట ఇప్పుడు మనకు ధనుర్మాసం కాబట్టి నెలగంట ముగ్గు అనేది కంపల్సరీగా పెడతాం కదా. అదేంటనంటే ఇప్పుడు మనం ఇలాగ ఉయ్యాలు పెడుతుంది అనమాట. అక్క ఒకవైపు కంపల్సరీగా డైలీ ఉయ్యాలు పెడుతుంది, అలాగే ఇంకొక వైపు ఏంటంటే ధనుర్మాసానికి సంబంధించి నెలగంట ముగ్గు అనేది పెడుతుంది అనమాట. ఫస్ట్ అయితే వీటికి కలర్స్ ఇంకా వేయకూడదు అని అనుకున్నాం, ఎందుకంటే ఇంక ఓపిక లేక ఇంకా కలర్స్ వేయకూడదు అని అనుకున్నాము. కానీ పై పైన లైట్గా కలర్స్ అయితే వేసేసాము. అంటే కొన్ని కలర్స్ అన్నీ మిగిలిపోతాయి కదా, ఆ మిగిలిన కలర్స్ అన్నీ కూడా ఉయ్యాల్లోని పక్కన ఇంకొక ముగ్గు ఉంది చూపిస్తాను చూడండి. నా వీడియోస్ మీకు నచ్చితేనే లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ త్వరగా మోనిటైజేషన్ అవ్వాలని బ్లెస్ చేయండి. మన ఛానల్ ఇప్పుడు త్రీ ఇయర్స్ అయితే అయిపోయింది. మన సబ్స్క్రైబర్స్ టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి, చాలా హ్యాపీగా ఉంది. టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ మన సంక్రాంతి రోజు, అంటే నిన్న సంక్రాంతి రోజు టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారనమాట. చాలా హ్యాపీ అనిపించింది నాకు సంక్రాంతి రోజు టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యేసరికి. అలాగే మన ఛానల్ పెద్దగా ఎక్కువ సబ్స్క్రైబర్స్తోనే ఎక్కువ వ్యూస్తోనే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎప్పుడవుతుందో మరి అది అలాగా. మీరందరూ కూడా సంక్రాంతి పండుగ ఏ విధంగా చేసుకున్నారనేది నాకు కామెంట్ చేయండి. ఊర్లకి అందరూ కూడా సేఫ్గా వచ్చేసారండి. అలాగే అందరూ కూడా చాలా సేఫ్గానే అయితే మళ్ళీ తిరిగి మీ ఇంట్లోకి అయితే వెళ్ళిపోండి. నైట్ జర్నీలు మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. ఇక్కడైతే చాక్ పీస్తో అయితే ఇలాగ సంక్రాంతి శుభాకాంక్షలు అని అయితే రాసామన్నమాట.
ఇంకా మమ్మీ సంక్రాంతి రోజు ఏమేమి వండింది ఏంటి అనేది కూడా నేను మీకు వీడియోలో అయితే చూపిస్తాను. అంటే ఫుల్గా అయితే పెట్టలేదండి ఈ వీడియోలోనే, ఇంకా తర్వాత నెక్స్ట్ వచ్చే వీడియోలోనే ఇవి మనకి ఉంటాయన్నమాట. లెంతీగా వీడియో అయితే లెంతీగా అయితే నేను పెట్టట్లేదు, ఓన్లీ ఒక టెన్ మినిట్స్ నైన్ మినిట్స్ ఇలాగా పెడదాం కదా అని అనుకున్నాను. మరీ లెంతీగా కూడా నేను పెట్టదలుచుకోలేదనమాట. మ్యాక్సిమం నా వీడియోలు ఏమైనా సరే అంత లెంతీ అయితే పెట్టనండి నేను. ఎప్పుడో మరీ మహా ఎక్కువ అయితే ఎప్పుడో ఒక్కొక్కసారి ట్వంటీ మినిట్స్కి ఇలాగ వెళ్తాయి అంతే. ఇంకా తర్వాత మేము ఏ పిండి వంటలు చేసుకుంటున్నాము సంక్రాంతికి అనేది కూడా నేను మీకు వీడియోలో అయితే నెక్స్ట్ వచ్చే వీడియోలో మీకు చూపిస్తాను. ముగ్గు వీడియోని కొద్దిగా ఎక్కువసేపు అయితే చూపించాను కదండి మీ అందరికీ కూడా. కానీ చాలామందికి ముగ్గు ఇష్టపడేవారు కూడా ఉంటారు కదా. ఇదిగోండి చూసారు కదా, దీన్ని కూడా ఇలాగ లాస్ట్లో కలర్స్ అన్నీ మిగిలినాయి అనమాట. దానికి కూడా కొద్దిగా ముగ్గులు అయితే వేసి రంగులు వేస్తాం అనమాట. ఫస్ట్ రంగులు వేయకూడదు అనుకున్నాం, అది కొద్దిగా బోడిగా ఉంటుంది కదా, అదేం చేసుకుందిలే పాపం అని చెప్పేసి దానికి కూడా కొన్ని ముగ్గులు వేసేసామన్నమాట, రంగులు వేసేసాము. ఇక్కడ ఏంటి అని అంటే ఇంకా అక్క మార్నింగ్, ఇది సంక్రాంతి రోజు అండి, సంక్రాంతి రోజు మార్నింగ్ అనమాట. అక్క ఏంటంటే పసుపు బొట్లు అవి పెట్టేసి ఇక్కడ బొట్లు అవి పెడుతుందనమాట. వరిపిండితో అయితే మేము ఇలాగ ముగ్గు పెట్టుకుంటామండి. వరిపిండి బియ్య పిండి ఉంటుంది కదా, బియ్య పిండితోనే మేము ఇప్పుడు ఇక్కడ ద్వారబంధానికి ముగ్గులు అయితే పెట్టుకుంటాము. ఇంక ఇక్కడైతే నేను బూరెలు అయితే చేస్తున్నాను అనమాట. అంటే బూరెలు చేయడం అని అంటే బూరెలు చేసేయడం కాదండి, పూర్ణాలు అనమాట. లోపల పూర్ణం ఉంటుంది కదా, దానికి ఉండలు చుడతానమాట. ఎప్పుడు కూడా ఉండలు అనేవి నేనే చుడతాను ఇంట్లోనే. ఆ డ్యూటీ మాత్రం మమ్మీ నాకు ఇస్తుంది అనమాట ఎప్పుడు. నేను చేసే పని ఏదైనా ఉందంటే అదేనమాట. ఇక్కడ ఏంటి అని అంటే మమ్మీ ఒకవైపు ఇలాగ కర్రీ కర్రీలు కూడా ప్రిపేర్ చేసేస్తుంది. ఆల్రెడీ టైం అయితే అప్పుడు సెవెన్ ఇలాగ అవుతున్నట్టుందండి. ఇక్కడ ఆల్రెడీ పూర్ణానికి ఆయి బూరెలు అనమాట. అమ్మ పెసరపప్పు బూరెలు మన ఛానల్లో కూడా పెట్టాను కదా, చాలామంది కూడా చూశారు, లైక్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. చాలా చాలా thanks అండి, చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అలాగే తర్వాత ఇవి శనగపప్పు బూరెలు అనమాట. అండ్ పెసరపప్పు బూరెలు నేను ఎక్కువగా తినను అనమాట, అందుకని శనగపప్పు బూరెలు అయితే నాకు చేస్తుంది. ఇక్కడ ఏంటంటే చిన్న టిప్ చెప్తానండి. ఇదేంటంటే కొత్త కళాయి అనమాట. కొత్త కళాయికి మనకి అడుగు పట్టేస్తాయి కదా ఏమైనా బూరెలు అవి డీప్ ఫ్రైలు చేసినప్పుడు, అందుకని చెప్పేసి ఆ అమ్మ బూరెలు చేద్దామని అనుకుంది కదా, అందుకని చెప్పేసి కొత్త కళాయికి ఏంటంటే ఉల్లిపాయ రుద్దితే లోపల రుద్దితే అడుగు పట్టదంటండి. అందుకని చెప్పేసి అమ్మ అక్కడ ఉల్లిపాయ రుద్దుతుంది. ఉల్లిపాయ రుద్దేసి తర్వాత అందులో వాటర్ వేసేసి ఒక రెండు మూడు సార్లు మరగబెట్టి తర్వాత క్లీన్ చేసుకుంటే మనకి అడుగు పట్టదంటండి.
చెప్పింది మమ్మీ. ఆ టిప్ నేను మీకు చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే సోప్ రెడీ చేసుకుంది. మేము సోప్ ఏంటంటే బియ్యం పిండి, బియ్యము అలాగే పప్పు కలిపి నానబెడతాం. దోశల పిండిలాగే నానబెట్టేసి ఆ సోప్ అయితే అదే చేసుకుంటాము. ఇక్కడ ఏంటంటే మమ్మీ బూరెలు, కొన్ని బూరెలు స్టార్టింగ్ మమ్మీ దేవుడికి వరకు చేసుకుంటుంది అనమాట. ఇంకా తర్వాత నాకు ఇస్తారు. నేను ఇంకప్పటికైతే ఇంకా స్నానం <laughs> చేయలేదు. నేను మమ్మీ వాళ్ళు అందరిదే అయిపోయి ఇంకా నేనే ఉన్నాను అనమాట. వీడియో తీసుకుంటున్నాను. ఇంకా అందుకని చెప్పేసి మమ్మీ ముందు అప్పటికి దేవుడి వరకు ముందు బూరెలు చేసుకుంటుంది. తర్వాత ఇంక నేను స్నానం అది చేసేసి ఇంకా నేను రెడీ అయిపోయాను. ఇదిగో చూసారు కదా, ఇంక నేను రెడీ అయిపోయానండి. ఇంకా తర్వాత ఏంటంటే రెడీ అయిపోయిన తర్వాత మార్నింగ్ ముగ్గు ఎలా ఉందని చెప్పేసి వచ్చానమాట. వచ్చి చూస్తున్నాను. మనకి నైట్ ఒకలా కనిపిస్తుంది ముగ్గు, మార్నింగ్ అనేది ఒకలా కనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇలాగైతే తీసాను. దీని తర్వాత నెక్స్ట్ కంటిన్యూషన్ వీడియోలోని అంతా కూడా వంటలు అవి అన్నీ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయనండి మన వీడియోల్లోని. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.